Hi friends, welcome back to our channel V M Creations. చాలా చాలా మంత్స్ అయిపోయింది కదండి ఇలా వ్లాగ్ చేసి. సో ఇవాళ వచ్చేసి నేను చాలా చాలా స్పెషల్ వీడియో చేస్తున్నాను. అండ్ దీనికంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం అన్సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, because me subscription అనేది మాకు చాలా ఇంపార్టెంట్. సో that మాకు కూడా తెలుస్తుంది, అరే మా మా కంటెంట్ మీకు నచ్చుతుంది, మా వ్యూవర్స్ కూడా నచ్చుతుంది, మేము కూడా ఇంకా ఇంకా మంచి కంటెంట్ చేయాలని నేను అనుకుంటూ ఉంటాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు ఇప్పుడు దాకా ఎప్పుడు ఎక్కడ వినని హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి వెంకటగిరి జామ్దాని. జనరల్లీ మీరు జామ్దాని హ్యాండ్లూమ్స్ అయితే వినుంటారు కదా, కానీ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా ఫేమస్ అండి. కానీ ఎప్పుడో ఇది పాతకాలంది, బట్ ఇది చాలా చాలా ఈ వీవింగ్ టెక్నిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ కాటన్ చూసారా, ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి చాలా చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఇక్కడ త్రీ మెటీరియల్స్ పర్చేస్ చేశాను ఫ్యాబ్రిక్, సో that నాకు కుర్తీస్కి చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఇలా పర్చేస్ చేశాను. నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. సో మీకు కూడా నచ్చినట్టయితే కమెంట్స్లో తెలియజేయండి మీకు, సో that నేను డీటెయిల్స్ ప్రొవైడ్ చేయగలుగుతాను. ఇక్కడ నేను ఒక త్రీ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నానండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లాగా తీసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇలా చెక్స్ అనమాట. ఇలా పర్పుల్ కలర్కి ఇలా బ్రింజాల్ బ్రింజాల్ కలర్కి ఇలా వైట్ అండ్ ఇలా గోల్డ్ బూటీస్ వచ్చాయి. చూస్తున్నారు కదా, నేను క్లియర్గా ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనడానికి చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆ వీవింగ్ మెథడ్స్ చూడండి ఎంత క్లియర్గా ఉందో. అండ్ ఇది వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇలా mango mango hand woven plus with border వచ్చేలాగా తీసుకున్నాను. సో that నేను ఏదైనా ప్యాటర్న్ పెట్టించుకోవాలి అంటే బాగుంటుందని. ఇది pure tomato red versus yellow అండి, అంటే పసుపు, ప్యూర్ ఎల్లో కాదు, పసుపు కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంది. ఈ లాస్ట్ మనకి బ్రింజాల్ కలర్కి దీనికి అయితే కొంచెం ఏమంటారు స్మూత్నెస్ తెలుస్తుంది అనమాట. నాకు ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, బట్ చాలా చాలా ట్రస్ట్ మీ చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు బయట మీటర్ వచ్చేసి almost like sixteen hundred fifteen hundred అన్ అనిపిస్తుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. సో కొంచెం బార్గెన్ చేసిన దాన్ని బట్టి మనకు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి ఎగ్జాక్ట్ మనకి తిరుపతి దగ్గర వెంకటగిరి అనే ఊర్లో ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు పట్టుకుంటే చూడండి ఎంత ఫైన్ అండ్ స్మూత్గా ఉందో. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ అండి, ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి ఇలా జస్ట్ ఒక డ్రాప్ డ్రాప్ బూటీస్ వచ్చేసాయి అనమాట. అండ్ ఇది చూడండి ఎంత స్మూత్గా ఉందో. నేను బ్యాక్ సైడ్ వీవింగ్ వాళ్ళ వీవింగ్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, మంచి పవర్ లూమ్ కూడా కాదండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఎంత ఫైన్గా ఉందంటే అంత ఫైన్గా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చే సమ్మర్ సీజన్ కాబట్టి ఎవరైనా చిన్న పిల్లలకి, బాయ్స్కి కూడా ఇలా కార్డ్ సెట్స్ లాగా కుట్టియవచ్చు.
అండ్ ఫస్ట్ ఉంది కదా, అది నేను మా బాబుకి ఒక కార్డ్ సెట్ కుట్టిద్దాంలే అన్నట్టు తీసుకున్నాము, లేదా మా పాపకు ఫ్రాక్ ఏదైనా సరే బాగుంటుంది అని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. సో ఇది ఇదేమి చినగలేదు, నేను ఇలా పట్టుకొని చూస్తున్నాను కదా, బట్ ఇది ఒక వీవింగ్లో వాళ్ళు హ్యాండ్లూమ్ చేసే. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.